హలో అండి, బొటిక్ లో మాస్టర్ కట్ చేసి స్టిచ్ చేసిన బ్లౌజ్ అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ఉంటుంది అనేసి మనకైతే అందరికీ తెలుసు, అవునా? సో మరి మాస్టర్ ఏ మెథడ్లో కట్ చేస్తాడు అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మాస్టర్ కొలత బ్లౌజ్తో కట్ చేస్తాడా లేదంటే కొలతలతో కట్ చేస్తాడా అంటే హండ్రెడ్లో నైంటీ నైన్ పర్సెంట్ మనకి మాస్టర్ వచ్చేసి బాడీ మెజర్మెంట్తోనే బ్లౌజ్ కట్ చేస్తాడు. కానీ మన దగ్గర కొలత బ్లౌజ్ వచ్చినప్పుడు కొలత బ్లౌజ్తో ఏ విధంగా కట్ చేస్తాడు అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. Okay, so first of all ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్ సేమ్ యాజ్ it ఈస్గా కుట్టమని చెప్పిండ్రు. దీనిలో ఎక్కువ తక్కువ అయితే ఏమీ లేదు. ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసేసుకోవాలి. పైనుండి ఇక్కడ కింద బ్లౌ బ్లౌజ్ షోల్డర్ మధ్యలో పెట్టేసుకొని ఇక్కడ కింద డాట్ ఉంటుంది కదా, ఇక్కడ వరకు కరెక్ట్గా స్ప్రెడ్ చేసేసుకోండి. కరెక్ట్గా టైట్గా పట్టేసుకుంటే ఈ కొలత ఎంత ఉన్నది ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇది ఎంత ఉంది మనకి పదిహేను ఇంచులు ఉంది. బ్లౌజ్ యొక్క పొడుగు పదిహేను ఇంచులు. బ్లౌజ్ యొక్క కింద ఈ పట్టి ఎంత ఉంది, ఐదు ఇంచులు తీసేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి మెజర్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉంది ఇప్పుడు పది ఇంచులు ఉంది. ఈ విధంగా అయినా తీసేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ నుండి ఇక్కడికి కిందికైనా తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఐదు ఇంచులు. పొడుగు పదిహేను, నెక్ పది ఇంచులు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ కూడా ఎంత ఉంది అనేది మార్క్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇక్కడ నుండి ఇలా తీసేసుకుంటున్నాను నేను. ఇది ఎంత ఉంది, ఏడు పాయింట్ రెండు ఇంచులు ఉంది. కొందరు స్ట్రైట్గా తీసుకోరాదా అంటే ఎవరి మెథడ్ వాళ్ళది. ఓకే, ఇప్పుడు ఇది ఏడు పాయింట్ రెండు ఇంచులు ఉంది ఫ్రంట్ నెక్. నెక్స్ట్ మన నడుము కొలత. మరి నడుము కొలత ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి కదా, హుక్స్ పట్టి స్టార్టింగ్ దగ్గర నుండి తీసేసుకోండి. ఇదిగోండి, ఇలా టైట్గా బట్టి తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఇరవై ఆరు ఇంచులు ఉంది. ఎక్కడి వరకు తీసుకోవాలి, ఇక్కడి వరకు తీసుకోవాలా అంటే కాదు, కాజా స్టిచ్ చేసినాం చూడండి, ఈ కాజా స్టిచ్ చేసిన వరకు మాత్రమే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఇరవై ఆరు ఇంచుల నడుము కొలత ఉంది. నెక్స్ట్ చెస్ట్ కొలత. మరి చెస్ట్ కొలత ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ ఫస్ట్ హుక్స్ ఉంటాయి చూడండి, ఈ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి ఈ చేతులు జాయిన్ చేసిన కింది భాగం వరకు తీసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ నుండి ఇది తీసేసుకునేటప్పుడు కొంచెం ఇట్లా లాగి పట్టి తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఎనిమిది ఇంచులు ఉంది. సో దీన్ని బేస్ చేసుకొని మనం బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్. లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే బొద్దు పాట ఆపోజిట్లో ఉండే విధంగా ఫోల్డ్ చేసేసుకొని కింద ఒక లైన్ మార్క్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇది ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, అందుకోసము పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్. ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత అను అనుకున్నాం మనం, పదిహేను ఇంచులు. చూడండి, ఈ పైన లైన్ దగ్గర నుండి పదిహేను ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. పదిహేను ఇంచులకి ఒక లైన్, పదిహేనున్నర ఇంచులకి ఇంకొక లైన్ తీసేసుకుంటున్నా. ఇక్కడ ఎందుకోసం హాఫ్ ఇంచ్ అనేది పైన భుజం దగ్గర కుట్టు కోసం. సేమ్ అదే విధంగా పదిహేనున్నర ఇంచులు ఇంకొక ప్లేస్లో తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే ఇక్కడ నుండి ఇక్కడికి లైన్ అనేది స్ట్రైట్ ఉండడానికి. ఒకవేళ మనం పైకి కిందికి తీసేసుకున్నాం అనుకోండి, క్రాస్ ఉండడం వల్ల భుజం అనేది జారిపోతుంది. ఇప్పుడు ఇక్కడ లైన్ మార్క్ చేసేసుకుంటాం. ఇప్పుడు పొడుగు మార్కింగ్ చేసేసుకున్న తర్వాత నెక్ ఎంత అనుకున్నాం, పది ఇంచులు. నెక్ పది ఇంచులైనా మార్కింగ్ పెట్టేసుకోండి, లేదు అంటే కింది చెక్ చేసేసుకున్నప్పుడు ఎంత వచ్చింది మనకి, ఐదు ఇంచులు. సో ఇక్కడ ఐదు ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి ఇంకొక లైన్ తీసేసుకోవాలి. ఈ పావించు ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత వచ్చింది? నడుము కొలత వచ్చేసి మనకి ఇరవై ఆరు ఇంచుల నడుము కొలత ఉంది. ఇప్పుడు ఈ ఇరవై ఆరు ఇంచుల నడుము కొలతని నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ చేసేసుకోండి. సారీ, ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి ఎంత వచ్చింది? ఆరున్నర ఇంచులు అయితే వచ్చేసింది. ఆరున్నర ఇంచులు ఇక్కడికి మార్కింగ్ తీసేసుకోండి. మీకు ఎంతైనా ఉండనియండి, ఎంత ఉన్నా ఈ విధంగా తీసేసుకోండి. ఆరున్నర ఇంచులు దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోవాలి. ఎందుకోసం అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ స్టిచ్ చేస్తాం కదా, ఆ డాట్ స్టిచ్ చేసినప్పుడు మనకి క్లాత్ అనేది లోపలికి పోతుంది కాబట్టి వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. నెక్స్ట్ మన చెస్ట్ కొలత ఎంత వచ్చింది మనకి ఇప్పుడు ఎనిమిది ఇంచులు వచ్చింది. మరి అది ఎక్కడ తీసుకోవాలి అంటే ఇది దీని యొక్క పొడుగు ఉంది కదా, ఈ పొడుగు లైన్ ఉంది కదా, పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో అయితే తీసేసుకోండి. ఇగోండి ఇక్కడ ఎనిమిది ఇంచులు. ఇది వచ్చేసి ఏం కొలత మనకి? చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అని డౌట్ వస్తుంది కదా. ఇక్కడ ఎంత వచ్చింది? ఇప్పుడు ఇది ఎంత తీసుకున్నాం మనం? ఎనిమిది ఇంచులు తీసేసుకున్నాం, అవునా? సో మనకి ఇక్కడ ఎనిమిది ఇంచులు, ఒక సైడ్ ఎనిమిది ఇంచులు, అదేవిధంగా నాలుగు భాగాలు కలిపితే మనకి ఎంత వస్తుంది? ముప్పై రెండు ఇంచులు అయితే వచ్చేస్తుంది. సో నడుము కొల ఇక్కడ చెస్ట్ కొలత కూడా కనుక ముప్పై నుండి నలభై మధ్యలో ఉంటే ఇక్కడ ఐదున్నర ఇంచులు తీసేసుకోండి. ఓకే, ఐదున్నర ఇంచులు తీసేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ నెక్ కోసం వచ్చేసి రెండు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకోండి. బ్రాడ్ ఉండాలి సైడ్కి అనుకున్న వాళ్ళు రెండున్నర ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ నేను రెండు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకొని ఇక్కడ ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మూల దగ్గర నుండి రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. మార్కింగ్ తీసేసుకున్న తర్వాత కస్టమర్ మనకి ఏం చెప్పలేదు అనుకోండి, ఇక్కడ ఒక పావించి తీసేసుకోవాలి. కస్టమర్ కొంచెం డీప్ ఉండాలి అని అంటే ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ తీసుకున్న తర్వాత ఇక్కడ భుజం దగ్గర ఏం కదలపద్దు, జస్ట్ ఇట్లా క్రాస్లో లైన్ డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో మీకు ఈ విధంగా చేయడం వల్ల భుజాలు అనేవి జారిపోవు, నెక్ అనేది మనకి ఎంత కావాలి అనుకుంటే అంత నీట్గా అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి నెక్. మరి నెక్స్ట్ చంక డౌన్ ఎంత తీసుకోవాలి అని అంటే చూడండి, చంక డౌన్ కోసం నేను ఆరు ఇంచులు తీసేసుకుంటున్నా. చాలా మంది మనలో ఏం చేస్తారు, ఏ సైజు బ్లౌజ్కైనా చంక డౌన్ ఆరు ఇంచులు తీసేసుకుంటారు. సో అది కరెక్టా రాంగా అనేది కూడా మనం ఇక్కడ చెక్ చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మూలకి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచు లేదు డీప్ డీప్ తక్కువ ఉందనుకోండి వన్ అండ్ హాఫ్, డీప్ ఎక్కువ ఉందనుకోండి వన్ పావు ఇంచు తీసేసుకోవాలి. ఇక్కడ నేను వన్ పావు ఇంచు మాత్రమే తీసేసుకున్నా, ఎందుకంటే డీప్ తీసుకుంటున్నా కాబట్టి. తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు రౌండ్గా మార్కింగ్ చేసేసుకుంటే ఇది ఎంత ఉన్నది అనేది ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది? ఏడున్నర ఇంచులు అయితే ఉంది. ఇదిగోండి ఏడున్నర ఇంచులు. ఇంతకుముందు మనం కొలత బ్లౌజ్ అయితే ఒకసారి చెక్ చేసుకోలేదు, చెక్ చేసేసుకోవాలి. ఇది కూడా ఫస్టే చెక్ చేసేసుకోవాలి, అక్కడ మర్చిపోయినాం కదా, ఇక్కడ ఒకసారి చెక్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ పైనుండి ఇది ఎంత ఉంది, ఎనిమిది ఇంచులు. కానీ మనం మీకు ఎంత ఉన్నా దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకోవాలి అంటే మనం ఇక్కడ తీసేసుకుంటున్నాం, కానీ తీసుకోవాల్సింది ఇక్కడ ఈ ప్లేస్లో తీసుకోవాలి. కాబట్టి ఎంత ఉన్నా దానికంటే ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకుంటే ఇప్పుడు ఇది ఎంత, ఈ ఏడున్నర ఇంచులు. మనం మార్కింగ్ చేసింది కూడా కరెక్ట్గా ఏడున్నర ఇంచులకి సెట్ అయింది. ఒకవేళ మనకి సెట్ కాలేదు అప్పుడు ఏం చేయాలి అంటే ఈ ఆరు ఇంచుల లైన్ ఉంది కదా, దాన్ని కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకోవచ్చు. సో ఆ విధంగా జరుపుకోవడం వల్ల మీకు ఏమవుతుంది అని అంటే ఇక్కడున్న చంక కొలత ఇక్కడున్న చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వడం వల్ల మనకి చెస్ట్ యొక్క చంక యొక్క కింది భాగంలో గుంజినట్టు కానీ పట్టేసినట్టు కానీ అసలు ఏ విధంగా రాదు. అదేవిధంగా చెస్ట్ ప్లేస్లో మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు, చంక భాగంలో కూడా గుంజినట్టుగా రాకుండా ఉంటుంది. సో ఇది వచ్చేసి నార్మల్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం ఇంత పర్ఫెక్ట్గా కట్ చేసినప్పటికి కూడా చంక మనకి భుజాలు జారిపోయే ఛాన్స్ ఉంటాయి. సో ఆ భుజాలు అనేవి జారకుండా కొంచెం క్రాస్లో ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి చంక భాగంలో ఇంకా అస్సలకే జారుతుందని ఛాన్స్ కూడా ఉండదు. ఓకేనా? ఇది వచ్చేసి మనకి షోల్డర్. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క కింది భాగంలో మనకి బ్లౌజ్ లేస్తుంది కదా, ఆ లేవ్వకుండా ఉండాలి అంటే డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే ఒక మూడున్నర ఇంచులు, మూడు లేదంటే మూడున్నర ఇంచులు తీసేసుకొని సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి ఇలా సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకోవడం వల్ల బ్లౌజ్ వెనకాల భాగంలో లేవ్వకుండా పర్ఫెక్ట్గా పట్టేసినట్టుగా ఉంటుంది. సో ఎప్పుడు కూడా మనం బ్లౌజ్ అనేది ఈ మెథడ్లోనే ఫాలో అవ్వాలి. ఓకే, సో ఇప్పుడు వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్కి వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇటు ఇంకో ఓపెన్ సైడ్ ఉంటుంది చూడండి, ఇటు సైడ్ హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకున్నాక రిమైనింగ్ ప్లేస్లో మాత్రమే మనము ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా క్లాత్, దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఒక మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవడం వల్ల ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కింద ఒక లైన్ ఎక్కువ తక్కువ ఉన్నది కాబట్టి, క్లాత్ ఎక్కువ తక్కువ ఉన్నది కాబట్టి ఒక లైన్, ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేసేసుకోవాలి. లేదు హెమ్మింగ్ చేసుకోవాలి, హెమ్మింగ్ పట్టి ఇలా కావాలి అనుకుంటే ఈ విధంగా వన్ నుంచి ఇక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మాత్రం మనం పైపింగే కావాలి కాబట్టి ఇక్కడ వరకు మార్క్ చేసేసుకున్నాం. నెక్స్ట్ హ్యాండ్స్ యొక్క పొడుగు భుజం దగ్గర నుండి ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకొని తీసేసుకోవాలి. ఇక్కడ నాకు కావాల్సిన హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత ఉంది అని అంటే హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి తొమ్మిది ఇంచులు కావాలి నాకు. ఓకే, తొమ్మిది ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. తొమ్మిది ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే హాఫ్ ఇంచ్ వచ్చేసి మనకి ఖర్చు కోసం. నెక్స్ట్ ఇక్కడ ఫిట్టింగ్ ఉంటుంది కదా, ఈ ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే తొమ్మిది ఇంచులు ఉంది. తొమ్మిది ఇంచులలో సగం ఎంత, నాలుగున్నర ఇంచులు. ఇదిగోండి నాలుగున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ యొక్క డౌన్ ఇది మోచేతి వరకు ఉంది కాబట్టి మోచేతి వరకు హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం మార్కింగ్ చేసేటప్పుడే చంక కొలత చెక్ చేసేసుకున్నాం. అక్కడ చంక కొలత ఎంత తీసుకున్నాం, ఏడున్నర ఇంచులు తీసేసుకున్నాం. ఒక సైడ్కి సేమ్ ఏడున్నర ఇంచులు పొడుగు లైన్ పైన పెట్టేసి జీరో అనేది ఈ లైన్ పైన తీసేసుకోవాలి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్.
సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ తీసేసుకుంటే ఇది వచ్చేసి ఎక్స్ట్రా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ రెండు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఈ లైన్ దగ్గర కిందికి ఒక పావించు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఉంది కదా, ఈ స్ట్రైట్గా ఉన్నదాన్ని రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కూడా చంక భాగంలో ముడతలు వస్తున్నాయని చాలా మంది అంటారు. సో ఆ చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఈ మిడిల్ ప్లేస్ ఉంది కదా, మిడిల్ ప్లేస్లో ఈ విధంగా లోతు అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా లోతు తీసుకోవడం వల్ల మనకి ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరి ఎంత తీసుకోవాలి అంటే నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా చెక్ చేసేసుకోండి. ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి ఈ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. ముప్పై కంటే ఎక్కువ ఉంటే ముప్పావు ఇంచు లోతు అయితే తీసేసుకోవాలి. మరి ఇది రెండు సైడ్లో తీసుకోవాలంటే కాదు, కేవలం ఈ లోతు తీసినాం చూడండి, ఈ లోతు తీసేసింది బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్ వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ లోతు తీయందేమో వెనకాల సైడ్ వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు మనకి చంక భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సేమ్ ఇదే కాన్సెప్ట్ మనకి ఫ్రంట్ పార్ట్లో కూడా ఉంటుంది. సో అది ఎక్కడ అనేది చూద్దాం, ఓకేనా. ఇది వచ్చేసి మనకి perfect hands cutting. Next front part ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే ఫస్ట్ వెనకాల భాగం అయితే కట్ చేసుకోవాలి. వెనకాల భాగాన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, నేను వెనకాల భాగాన్ని సేమ్ యాజ్ it ఈస్గా నేను ఇక్కడ పేపర్ పైన కట్ చేసినాను. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్, నెక్ చంక మొత్తం సేమ్ కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇది ఎక్కడ ఉంది, మన వెనకాల భాగం వచ్చేసి మన రైట్ హ్యాండ్ సైడ్కి ఉంది. ఈ విధంగా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పడం వల్ల ఇది వచ్చేసి మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేస్తుంది. అదే విధంగా ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేసినాయి, అవునా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం కట్ చేసేది వచ్చేసి cross cut blouse. So cross cut straight కట్కి difference ఏంటి అంటే ఇప్పుడు నెక్ యొక్క కింది భాగం ఇది ఉంది చూడండి, ఇది వచ్చేసి ఈ లైన్కి స్ట్రైట్గా పెడితే స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు క్రాస్ కట్ అనుకోండి, ఈ పాయింట్ ఇక్కడ పెట్టేసుకొని ఇలా క్రాస్లో తిప్పేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో ఇప్పుడు ఇది ఏ విధంగా ఉందో దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అన్నాం కదా, same as it is outline border అయితే వేసేసుకుందాం ఫస్ట్. ఇక్కడ చూడండి సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. కానీ ఒక ఫ్రంట్ నెక్ ఒకటి మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి వెనకాల భాగం యొక్క నెక్ ఎక్కువ ఉండి ఫ్రంట్ తక్కువ ఉంటుంది కదా, అందుకోసం. ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ ఎంత ఉంది, ఏడు పాయింట్ రెండు ఇంచులు. చూడండి ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుండి ఇక్కడ వరకు తీసేసుకోండి. ఇది ఎంత ఉంది, ఏడు పాయింట్ రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. కానీ దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోవాలి. ఎందుకోసము అంటే మీ అందరికీ తెలుసు చెప్పండి, అంటే మనకి పైపింగ్ అని హెమ్మింగ్ అని చేసేసుకుంటాం కదా, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచుకు తీసేసుకోండి. అదే ఇంతకుముందు ఫ్రంట్ బ్యాక్ పార్ట్కి ఏం చెప్పినా రెండు ఇంచులు, ఫ్రంట్ పార్ట్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇప్పుడు ఇక్కడ నుండి సైడ్కి ఒక పావించు ఎక్కువ తీసేసుకోండి. పావించు ఎక్కువ తీసేసుకొని ఇక్కడ సేమ్ అదే విధంగా పెట్టేసుకొని ఇలా క్రాస్లో మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ మాత్రం ఏం చేంజ్ చేయొద్దు, ఇక్కడ క్రాస్లో తీసేసుకోండి. తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్. నెక్స్ట్ అదే విధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం, ఇది వచ్చేసి మనకి చంక కదా, చంక భాగంలో మళ్ళీ ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి వెనకాల భాగం యొక్క చంక. ఫ్రంట్ పార్ట్లో చంక భాగంలో మనం లోతు అనేది తీయాలి. లోతు అనేది తీయడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు పడకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి ఏ విధంగా తీయాలి అంటే ఈ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచు డిఫరెన్స్తోని లోతు అనేది తీసేసుకోండి. ఓకే, ఈ విధంగా లోతు తీయడం వల్ల మనకి బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ మెథడ్లో blouse cutting అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు బ్లౌజ్ ఏ సైజ్ బ్లౌజ్ అయినా కూడా కింది నుండి రెండించులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా రెండించులకి మార్కింగ్ తీసేసుకొని ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి వన్ ఇంచు తీసేసుకోండి. ఓకే, ఇటు సైడ్కి వచ్చేసి హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఇక్కడనేమో వన్ ఇంచు, ఇటు సైడ్కి ఏమో హాఫ్ ఇంచు. ఏ సైజ్ బ్లౌజ్కైనా కింది నుండి రెండు ఇంచులు తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది? ఇరవై ఆరు ఇంచులు ఉంది. అంటే ముప్పై కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా? ముప్పై కంటే తక్కువ ఉంది. కాబట్టి మనం ఏదైతే రెండించుల లైన్ తీసేసుకున్నామో ఆ రెండించుల లైన్ నుండి కిందికి హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఓకే, ఒకవేళ ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి వన్ ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఇరవై ఆరు సైజు కాబట్టి ఒక హాఫ్ ఇంచు మాత్రం తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి, ఏ సైజు బ్లౌజ్కైనా ఇక్కడ నుండి రెండున్నర ఇంచులు తీసేసుకోవాలి, ఏ సైజ్ అయినా. నెక్స్ట్ నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే రెండున్నర, ముప్పై కంటే ఎక్కువ ఉంటే పాదొక మూడు, ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉంటే మూడు ఇంచులు తీసేసుకోవాలి. ఇక్కడ మాత్రం ఇరవై ఆరే ఉంది కదా మన నడుము కొలత, అంటే ముప్పై కంటే తక్కువ ఉంటే రెండున్నర తీసుకోమని చెప్పిన. అట్లని ముప్పై కంటే తక్కువ ఇరవై ఐదు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు అట్లుంటే రెండు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకోవచ్చు. కానీ ఇరవై ఆరు ఉండి చెస్ట్ కనుక ఎక్కువ ఉంటే రెండున్నర ఇంచులు తీసేసుకోవాలి. ఇక్కడ ఈ సైజు బ్లౌజ్కి ఏంటంటే నడుము కొలత తక్కువనే ఉంది కానీ చెస్ట్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి రెండున్నర ఇంచులు తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ ప్రాసెస్ ఒక్కసారి గుర్తుపెట్టుకున్నారు అనుకోండి మీకు చాలా ఈజీ అయిపోతుంది అన్నట్టు. ఓకే, ఈ విధంగా తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు. క్లియర్? నెక్స్ట్ ఇక్కడ డాట్స్ మార్కింగ్ పెట్టేసుకోవాలి కదా. ఇక్కడ ఫస్ట్ ఒకటి స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే రెండున్నర ఇంచుల పొడుగు అయితే తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి రెండున్నర ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్ పొడుగు. ఓకే, ఇది ఒకటి సెట్ అయింది అనుకోండి మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అంతా కూడా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇటు హుక్స్ కాజా పట్టి సైడ్ ఇది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది? ఐదు ఇంచులు ఉంది. ఇది ఐదు ఇంచుల్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఎంతైనా ఉండనియండి, దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ డాట్ యొక్క పొడుగు ఎంత వేసుకున్నాం? రెండున్నర. సేమ్ ఇది కూడా రెండున్నర ఇంచులు మాత్రం తీసేసుకోవాలి. తీసేసుకొని సైడ్కి ఒక పావు పావు ఇంచు ఉండే విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి second dot. Next third dot కావాలి అనుకుంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ రౌండ్గా పర్ఫెక్ట్గా కుదరాలి అనుకుంటే ఇప్పుడు చూడండి ఈ రెండింటి మధ్య డిస్టెన్స్ ఎంత ఉంది? రెండించులు. సేమ్ ఇటు నుండి ఇటు సైడ్కి రెండించులు మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఏం చేయాలి? ఈ ప్లేస్ నుండి ఈ ప్లేస్కి కూడా రెండించులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇప్పుడు ఇవి రెండు పాయింట్స్ ఎక్కడైతే కలుస్తాయో ఈ ప్లేస్లో మనము థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. దీని యొక్క పొడుగు వచ్చేసి మనకి మూడున్నర నాలుగు ఇంచులు అట్లా ఉంటుంది. ఎంత ఉన్నా పర్వాలేదు. ఓకేనా? ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకవేళ మీకు ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే ఇక్కడ స్టిచ్ చేసుకోండి. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ త్రీ డాట్ బ్లౌజే యూజ్ చేస్తారు. ఓకే, కావాలి అనుకుంటే ఇక్కడ ఫోర్త్ డాట్ ఇది నార్మల్గా తీసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తీసేసుకున్నప్పుడు కూడా మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అని చాలామంది చెప్తున్నారు. సో ఆ విధంగా రావద్దు అనుకుంటే ఇక్కడ సైడ్కి పావించి ఎక్కువ తీసేసుకోండి. ఈ ప్లేస్లో పావించి తీసేసుకొని ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, మనకి ఇక్కడ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా ఇక్కడ మెయిన్ డాట్ అనేది విడ్త్ అనేది ఎక్కువ ఉంది కదా, సో ఇది స్టిచ్ చేసినప్పుడు మెయిన్ డాట్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోవడం, చాలా లోపలికి వెళ్ళిపోవడం వల్ల వెనకాల దానికంటే ముందుది తగ్గిపోతుంది. సో ఆ విధంగా తగ్గినప్పుడు సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. ఆ సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు ప్రాబ్లం కావద్దు అనుకుంటే ఇక్కడ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకొని ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఇక్కడ కట్ అవుతుంది, అవునా? కట్ కాకుండా సెట్ చేసేసుకుంటే మనకి సరిపో పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ దీనికి ఇంకేం కావాలి, షేప్ బెల్ట్, పెద్ద పట్టీలు కావాలి. సో అది ఎక్కడ కట్ చేసేసుకోవాలి అంటే ఇవి రెండు ఇవి మొత్తం కట్ చేసుకున్న తర్వాత క్లాత్ ఎక్కడ ఫ్రీ ఉంటే అక్కడ పెద్ద పట్టీలు షేప్ బెల్ట్లు కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది పెద్ద పట్టి ఎంత పొడుగు ఉండాలి అంటే వెనకాల భాగం యొక్క పొడుగు ఎంత పొడుగు ఉందో అంత పొడుగు తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇదేంటి, ఒకటేమో హుక్స్ కాజా పట్టి సైడ్, ఇదేమో సైడ్ జాయింట్ సైడ్ వస్తుంది, అవునా? ఇప్పుడు ఈ హుక్స్ కాజా పట్టి సైడ్ దీని యొక్క పొడుగు వచ్చేసి మూడున్నర ఇంచులు తీసేసుకోండి. ఇటు సైడ్ జాయింట్ సైడ్ మూడు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ మెయిన్ డాట్ మార్కింగ్ చేసేసుకున్నాం చూడండి. ఈ మెయిన్ డాట్ ఈ లైన్ దగ్గర నుండి ఎంత డిస్టెన్స్లో ఉంది, నాలుగు ఇంచుల డిస్టెన్స్లో. సో సేమ్ అదే నాలుగు ఇంచుల డిస్టెన్స్లో మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా ఈ విధంగా తీసేసుకుని ఇక్కడ మూడున్నర ఇక్కడ మూడు తీసేసుకున్నాం కదా, ఇక్కడికి వచ్చేసరికి రెండు పావు ఇంచులు అయితే తీసేసుకోండి. తీసేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకవేళ మీకు చెస్ట్ యొక్క కింది భాగంలో ముడతలు వస్తున్నాయి అని అనుకుంటే కనుక ఇక్కడ ఇంకొంచెం తగ్గించుకోండి, ఏం ప్రాబ్లం లేదు. అదేవిధంగా పెద్ద సైజ్ అంతా పెద్దగా అవుతుంది అనుకుంటే కొంచెం హాఫ్ హాఫ్ ఇంచ్ తగ్గించుకున్నా ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అదేవిధంగా ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.